ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి ఏమీ చదువుకోనటువంటి వ్యక్తి చేసినటువంటి నేరం పట్టుకోవడం చాలా తేలిక ఆరితేరిన గజ దొంగ కూడా కంటి చూపు తగ్గితే దొరికిపోతాడు ఎప్పుడో అప్పుడు దొంగతనాలు చేసే వ్యక్తి దొరుకుతాడు చాలా బాగా చదువుకుని గొప్ప ఇంజనీరింగ్ చదువుకుని ఎంతో విద్య వచ్చిన తరువాత తనకొచ్చినటువంటి గొప్ప విద్యని ఆసరాగా చేసుకొని ఇతరులను మోసం చేసి కోట్లు సంపాదించడానికి అలవాటు పడ్డాడనుకోండి అతను ప్రపంచంలో ఎక్కడెక్కడో దాగి ఏవేవో చేస్తున్నా అతన్ని పట్టుకోవడానికి పోలీస్ వ్యవస్థ అంతా కష్టపడవలసి వస్తుంది చదువుకున్న వాడి చదువు దీనికి పనికి రావాలి అంటే సమాజాన్ని ఉద్ధరించడానికి పనికి రావాలి అంతేకాని చదువుకున్న చదువు సమాజాన్ని పాడు చేయడానికి పనికి రాకూడదు మీరు ఒక కలెక్టర్ అయితే మీరు కలెక్టర్గా గుర్తుండిపోయేటట్టుగా జిల్లాని పరిపాలించగలగాలి ఒక్కొక్క కలెక్టర్ అలా జ్ఞాపకం ఉండిపోతారు సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను కార్తికేయ మిశ్రా గారని మా జిల్లాకి కలెక్టర్గా వచ్చారు డొక్కా సీతమ్మ గారి విగ్రహం పెడుతూ ఆయన డొక్కా సీతమ్మ గారి గురించి నేను ప్రసంగాలు చేశానని మా ఇంటికి వచ్చారు మా ఇంటికి వచ్చి ఆయన వచ్చినప్పుడే నేను మంచి బయట నుంచి కొని తెచ్చుకుంటున్నాను ఉంటే ఆయన చూశారు ఏం గురువుగారు మీకు మంచి నీళ్లు లేవా అని అడిగారు అడిగితే నేను అన్నాను అయ్యా మాకు ఇక్కడ మంచి నీళ్ళు లేవండి ఉప్పు నీళ్ళు వస్తాయి అందుకని మంచి నీళ్లు కొనుక్కుంటూ ఉంటామన్నాను మీకేనా ఈ ప్రాంతం అంతా నా అన్నారు ఈ ప్రాంతం అంతా మంచినీళ్ళు లేవండి అన్నాను ఆయన మీరు నమ్మండి నమ్మకపోండి ఇప్పుడు కార్తికేయ మిశ్రా గారిని పొగిడితే నాకేదో ఆయన పదవిస్తారనడానికి నేను ఉన్న ఉద్యోగమే ఏమి పదవి విరమణ చేసేసాను నాకేం దాని మీద ఆశ లేదు యథార్థం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను ఆయన హతాశులై సోఫాలో వెనక్కి కూర్చుని నేను జిల్లా కలెక్టర్గా ఉన్న చోట మంచి ఇళ్ళు లేక ఇంతమంది ఇబ్బంది పడితే నాకు అది అవమానం గురువుగారు పరమ అవమానం అని వెంటనే ఫోన్ చేసి అధికారులతో మాట్లాడి మీరు నమ్మండి పది రోజుల్లో ఇళ్ళకి కాదు కొళాయిలు కొళాయి వేయించుకోలేని వాళ్ళు నీళ్లు పట్టుకోవడానికి కూడా గొట్టాలు వేయించారు ఇప్పటికే ఆ ప్రాంతం అంతా కార్తీకేయ మిశ్రా గారిని తలుచుకుంటారు అంటే నువ్వు కలెక్టర్ అయితే అలా పేరు తెచ్చుకోగలగాలి నువ్వు ఒక డాక్టర్ అయితే అంత గొప్ప పేరు తెచ్చుకోగలగాలి మా ఊళ్ళో డాక్టర్ ఐవీ రావు అని ఒక డాక్టర్ గారు ఉన్నారు ఆ డాక్టర్ గారిని చూస్తే జబ్బులు తగ్గిపోతాయని తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆయన కోసం మంచులో వెళ్ళి నిలబడతారు ఆయన కూడా అలాగే వైద్యం చేస్తారు వ్యక్తిగత జీవితమే లేదు నేను అప్పుడప్పుడు అంటుంటాను డాక్టర్ గారు మీకు సినిమాలకు ఉంటుందా అని ఆయన పెద్ద నవ్వు నవ్వు అంటారు సినిమాకి వెళ్ళిన రెండున్నర గంటల్లో కోటేశ్వర గారు నేను ఒక్క పది మందిని వైద్యం చేసి చూసి వాళ్ళు సంతోషంగా వెళ్ళిపోయి వాళ్ళకి ఆరోగ్యం కలిగితే వాళ్ళ పని వాళ్ళు చేసుకుని సంపాదించుకుని బతికితే నాకు అంతకన్నా ఏం కావాలండి సినిమా ఇచ్చే ఆనందం కన్నా ఈ తృప్తి నాకు ఎక్కువ గురువుగారు ఇది చదువుకున్న వాడికి అది లేకపోతే అనవసరం అన్నారు ఒక డాక్టరు తన వృత్తి మీద తానే విసుక్కుంటే అది మనిషి బ్రతకవలసిన విధానం అంటే అది అది మోరల్ వాల్యూస్ అంటే అది లేని విద్యకు అందం ఎక్కడుంది అది పువ్వే సువాసన లేకపోతే అందం ఏది మీరు ఏది చెయ్యండి అది రావాలంటే మీరు కుటుంబంలో నేర్చుకోవాలి గురువుని గౌరవించడం తప్పకుండా నేర్చుకోవాలి గురువు లాంటి వ్యక్తి లోకంలో ఉండడు ఎందుకనంటే అమ్మ నాన్న సంపాదించినది ఏదుందో అది అమ్మ నాన్న శరీరం వదిలిపెట్టేసిన తర్వాత వీలునామా వ్రాసినా వ్రాయికపోయినా పిల్లలకి వెళ్ళిపోతుంది కానీ ఒక గురువు సంపాదించినది ఏదుందో అది మాత్రం ఆయన కడుపున పుట్టిన పిల్లలకి వెళ్ళదు అహరాహం రాత్రనక పగలనక కష్టపడి అనేక గ్రంథాలు చదివి జ్ఞాపకం పెట్టుకుని దాన్ని జ్ఞాపకానికి తెచ్చుకుని తాను ప్రభావితుడై ఎవరైనా అడగగానే తాను చెప్పకుండా ఉండలేక గడ్డి తిని తయారు చేసుకున్న పాలని దూడ వచ్చి పొదుగులో గుద్దినంత మాత్రం చేత ఆవు పాలు విడిచిపెట్టేసినట్టుగా తాను ఇంత కష్టపడి నేర్చుకున్న విషయాల్ని లోకహితం కోసం చెప్పే గురువు ఉన్నాడే అట్లాంటి గురువు లోకంలో దొరకడు మీ టీచర్ గారి కన్నా గొప్ప వ్యక్తి ఉండడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి అంత ప్రీతి పిల్లల మీద ఎందుకు ఏర్పడిందంటే మీరు ఆయన జీవిత చరిత్ర చదవండి ఆయన మైసూర్లో పనిచేస్తున్న రోజుల్లో అశుతోష్ ముఖర్జీ గారని కలకత్తాలో ఆ రోజుల్లో భారతదేశంలో కలకత్తా విశ్వవిద్యాలయం అంటే చాలా ప్రఖ్యాతి దానికి వైస్ ఛాన్సిలర్గా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని రమ్మన్నారు రమ్మంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అక్కడికి వెళ్ళడానికి సంశ్రయించారు కొత్త ప్రదేశం కొత్త భాష అని కాదు కాదు మీరు రావలసిందే ఇక్కడికి వస్తే మీకున్నటువంటి విద్య ప్రపంచ ప్రఖ్యాతి పొందుతుంది మీరు రావలసిందే అంటే ఆయన అన్యమనస్కంగా మైసూరు విశ్వవిద్యాలయానికి రాజీనామా చేసి కలకత్తా విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సిలర్గా వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నప్పుడు సామాన్ అంతా సర్దుకుని వెళ్ళడానికి సిద్ధపడ్డారు మీరు రాధాకృష్ణన్ గారి జీవిత చరిత్ర చదవండి నేను అక్షరం అబద్ధం చెప్పట్లేదు అవసరం నాకు లేదు గుర్రబండిలో బండిలో మైసూర్ రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు సిద్ధపడుతుంటే పిల్లలందరూ వచ్చి విశ్వవిద్యాలయం నుంచి మీలాంటి గురువు మాకెక్కడ దొరుకుతాడు మీరు చెప్పిన పాఠాలతో మేము ఇన్ని విషయాలు నేర్చుకున్నాం మీరు గుర్రాలు లాగిన బండిలో వెళ్ళడానికి వీలు లేదని వీధులు వీధులన్నీ మైసూర్ స్టేషన్ వరకు పువ్వులు చల్లి పిల్లలు గుర్రపు బండిని లాగి ఆ దంపతుల్ని కూర్చోపెట్టి మైసూర్ స్టేషన్కి తీసుకెళ్లారు ట్రైన్ ఎక్కిస్తే రాధాకృష్ణన్ గారికి మైసూరు ప్లాట్ఫామ్ కనపడలేదు అంతమంది పిల్లలు నిలబడి అశ్రుధారలతో ఆయన్ని విడిచి ఉండలేక ఏడుస్తూ ఆయనకి నమస్కారం చేస్తుండగా ట్రైన్ విడిపోతే ఒక ఉపాధ్యాయుడు పిల్లల మీద ఇంత ప్రభావం చూపించగలడనమాటని తన పుట్టినరోజుని తన పుట్టినరోజుగా చేయవద్దని ఉపాధ్యాయ దినోత్సవంగా చేయమని తల్లి తండ్రి తర్వాత మీ భవిష్యత్తు గురించి అంత వెంపర్లాడే వ్యక్తి ఎవరైనా ఉంటే గురువు ఒక్కడే అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత తెల్లవారి వేస్తే ఆయన్ని స్మరిస్తాం అటువంటి అంబేద్కర్ గారు భీమరావ్ అంబేద్కర్ నిజానికి ఆయన పేరులో భీమరావ్ అన్నది ఆయన పేరులోది కాదు ఆయనకి చిన్నతనంలో ఒక్కొక్కసారి అన్నం తినడానికి ఇబ్బంది కలిగితే ఒక ఉపాధ్యాయుడు తాను తెచ్చుకుని మధ్యాహ్నం తినవలసిన భోజనంలోంచి కొంత భోజనాన్ని అంబేద్కర్ గారికి పెట్టి అంత ప్రేమతో చూశాడు ఏ భీమరావు అన్న ఉపాధ్యాయుడు తనని అంత ప్రేమతో చూశాడో ఆ పేరు తన పేరులోకి కలుపుకున్నారు అంబేద్కర్ గారు కలుకుని భీమరావు అంబేద్కర్ అని పెట్టుకున్నారు మీరు కావాలంటే విషయాలు ఏపీజే అబ్దుల్ కలాం గారు ఇండామిటబుల్ స్పిరిట్ అని ఓ పుస్తకంలో ఎన్ని అద్భుత విషయాలు రాశారో అందులో ఇది కూడా గుటంకించారు ఒకసార ఒక సభలో కాబట్టి గురువుని గౌరవించడం అంబేద్కర్ గారిని గౌరవించడం అంటే అంబేద్కర్ గారు గురువుని ఎలా గౌరవించారు టెండూల్కర్ తన గురువుని ఎలా గౌరవించాడు గురువు పేరెత్తేటప్పటికీ ఈ దేశంలో ఎంత గౌరవాన్ని చూపించేవారు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు చచ్చిపోతే కలాం గారు రాష్ట్రపతి భవన్ నుంచి చెన్నై వెళ్ళి నా తల్లి ఈ గడ్డ నేను పుట్టిన ఈ దేశం ఎంఎస్ సుబ్బలక్ష్మి ముగ్గురు నాకు తల్లు లేని పాడిపోశారు అది సంస్కారం వాళ్ళు చరిత్రలో మిగిలిపోయారు మహితాత్ములై అంటే నేను చెప్పేది గురువుని గౌరవించడం అన్న మాట అంత గొప్పది కలాం గారు అంత గొప్పవారయ్యారు అంత గొప్పవారై రాష్ట్రపతి పదవి విడిచిపెట్టేసిన తర్వాత తిన్నగా పిల్లలకి పాఠం చెప్పడానికి వెళ్ళిపోయారు ఈ దేశం పిల్లల గురించి ఆయనకి ఎంత ఆర్టో మహానుభావుడు చి టచ్ చివర గుండెపోటు వస్తూ ఉంటే కూడా పిల్లలకి మాట్లాడుతూ ఉరిగిపోయారు అంతటి మహానుభావుడు పుట్టిన గడ్డ అటువంటి గారు తను జీవితంలో అంత గొప్పవాడవడానికి కారణం ఒక గురువు అని రాసుకున్నారు చిన్నప్పుడు కలాం గారు పాఠం వింటుంటే విమానం గురించి పాఠం చెప్పారు శివసుబ్రహ్మణ్య అని ఆయన పాఠం చెప్పి పిల్లలందరిని అడిగారు అర్థమైందా అని అడిగారు కలాం గారు లేచి నాకు అర్థం కాలేదు అన్నారు గురువుగారి దగ్గర ధైర్యంగా ఉండాలి మీ అమ్మగారు ఎంతో మీ నాన్నగారు ఎంతో మీ గురువుగారు అంతే వాళ్ళ తర్వాత మీ గురించి అంత ప్రేమ చూపించేది ఆయనే మీరు గొప్పవారై మీరు వృద్ధిలోకి వస్తే అంత సంతోషపడిపోయేది ఆయనే ఆ గురువుగారు అర్థం కాలేదా అన్నారు ఇంకో ఇద్దరు ముగ్గురు పిల్లలు లేచి అర్థం కాలేదన్నారు సరే అందరు పిల్లలు సాయంకాలం సముద్ర తీరానికి రెండన్నారు రామేశ్వరంలో ఆ రోజుల్లో చదువుకునేవారు చిన్నప్పుడు కలాం గారు సో ఆ రామేశ్వరం ఉంది అందరూ సముద్రపుటుడుకెడితే ఒక పక్షి ఎలా ఎగురుతుందో గాలిలో ఎలా విడుతుందో తిరగవలసి వస్తే కంఠం తోకని ఆధారం చేసి ఎలా తిరుగుతుందో ఎలా దిగుతుందో పక్షిని చూపిస్తూ పాఠం చెప్పారు అది ఆ పక్షిని చూస్తూ విన్న చిన్న కలాం గారి మనసులో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ మీద బీజాలు పడ్డాయి వెళ్ళి గురువుగారిని అడిగారు నాకు ఇలా అవ్వాలంటే ఏం చెయ్యాలని నువ్వు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదవాలి మెడ్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేరాలి నువ్వు బాగా చదవాలన్నారు న్యూస్ పేపర్లు పట్టుకెళ్ళి అది కూడా ఎక్కడో తీసుకుని కాదు వెళ్ళిపోతున్న ట్రైన్లోంచి పేపర్లు విసిరేస్తే ఆ బండిలు తీసుకుని న్యూస్ పేపర్లు సైకిల్ కట్టుకుని ప్రతి ఇంటికి పట్టుకెళ్ళి న్యూస్ పేపర్లు ఇచ్చి చదువుకున్నారు అబ్దుల్ కలాం గారు మీలో చాలా మంది పిల్లలకి తల్లిదండ్రులు తమ రక్తాన్ని డబ్బుగా మార్చి సౌకర్యాలు ఇచ్చి చదివిస్తున్నారు మహాత్ముల యొక్క జీవిత చరిత్రలు చదవండి కేవలం మీ పాఠ్య పుస్తకాలు చదవద్దని నేను అనను మీ యొక్క పాఠశాలల్లో గ్రంథాలయాల్లో ఆటోబయోగ్రఫీసు బయోగ్రఫీసు పిట్టించుకోండి మీ టీచర్స్ని అడగండి ఎంత సంతోషిస్తారో అంతవరకెందుకు ఇంకొకసారి ఏ నెల్లూరులోనో సభ చేసినప్పుడు తప్పకుండా నేను కూడా ఇలాంటి సభల్లో ఒకటో రెండో జీవిత చరిత్రలు బహూకరించడానికి ప్రయత్నిస్తాను ఎందుకనంటే అవి మనల్ని చెక్కుతాయి కలాం గారు అంత గొప్పవాడయ్యాడంటే ఒక గురువు కారణం మీరు కలాం గారు వ్రాసుకున్న పుస్తకాలు చదవండి ఆయనకి టీచర్ అన్న మాట వస్తే ఈ కెనాట్ రెసిస్ట్ హిమ్సెల్ఫ్ వితౌట్ డెవలపింగ్ ఏ సింగిల్ సెంటెన్స్ ఇంటూ ఏ పారాగ్రాఫ్ ఒక సెంటెన్స్లో చెప్పవలసిన దాన్ని పారాగ్రాఫ్గా చెప్పకుండా ఆయన ఉండలేరు ఆయన ఈ లైట్ వెయిట్ భూమికి దగ్గరగా ఎగిరేటటువంటి విమానాన్ని డెవలప్ చేయవలసి వచ్చినప్పుడు సరిగ్గా చేయలేకపోయారు చేయలేకపోతే కోపం వచ్చి ప్రొఫెసర్ శ్రీనివాసన్నని శుక్రవారం మధ్యాహ్నం పిలిచి సోమవారం పొద్దున్నకి చూపించకపోతే నీ స్కాలర్షిప్ ఆప్ చేస్తానన్నారు టిఫిన్ తినలేదు స్నానం సరిగ్గా చేయలేదు భోజనం ఏం చేశారో తెలియదు రాత్రింబవళ్ళు వర్క్ చేశారు సోమవారం పొద్దున్నే ఆ టెన్నిస్ ఆడుకుని ప్రొఫెసర్ శ్రీనివాసన్ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ హాస్టల్ రూమ్లో కలాం ఏం చేస్తున్నాడని తొంగి చూశారు ఇచ్చిన టైం కన్నా ముందే రాత్రింబవళ్ళు కష్టపడి బోర్డు మీద లేఖరం వేసి దానికి సంబంధించిన రిపోర్ట్ తయారు చేసిన కలాంని ఆ అవుట్ఫిట్ ఫిట్ తోటే టెన్నిస్ అవుట్ఫిట్ ఫిట్ అంటే టెన్నిస్ ఆడుకోవడానికి వేసుకునే బట్టలు వాటితోటే వెళ్ళి కౌగిలించుకున్నారు మా గురువు గారు శ్రీనివాసన్ గారు ఆయన నా భుజాన్ని తట్టి నన్ను ప్రోత్సహించబడిన ఆనందం నన్ను ఇంత గొప్ప స్థాయికి పెంచి పెద్ద చేసిందని తన టీచర్స్ గురించి ఎంత గొప్పగా రాసుకున్నారు